శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome to Mihira Vani YouTube channel. Me doctor Sundari Preksha. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు మకర రాశి నుండి కుంభరాశిలో రవి ప్రవేశం జరుగుతోంది. కుంభరాశిలో ఆల్రెడీ శని భగవాన్ సంచారం చేస్తున్నాడు. ఈ రవి శనుల కలయిక ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడు వరకు కూడా కుంభరాశిలో జరగబోతోంది. విరుద్ధ స్వభావాలైన రవి శనుల సంయోగం కుంభరాశిలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉన్నవాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ రెండు గ్రహాలు కూడా మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూసినప్పుడు విరుద్ధ స్వభావమైన గ్రహాలు. సౌర కుటుంబంలో మనం చూసినప్పుడు రవి గ్రహరాశి, ఆత్మకారకుడు, ఆత్మాభిమానం కల గ్రహం కూడా చెప్పబడుతుంది. రవి కారకత్వాలు గమనించినప్పుడు గర్వం, ప్రజాకర్షణ ఎక్కువ ఉంటుంది. అలాగే విశాల భావనలు, పొగడ్తలకి లొంగటం లాంటి స్వభావం, పుత్రకారకుడు, శీఘ్రంగా కోపించే స్వభావం కలిగి ఉంటాయి. ఒక్కొక్కసారి అజాగ్రత్త, అశ్రద్ధ కారణంగా అనవసర వ్యయం, కుటుంబ విషయాల్లో నిర్లక్ష్యం వహించడం. అగ్నితత్వ గ్రహం మరియు సింహరాశికి అధిపతి రవిగ్రహం, ఒక రాయల్ సైన్ అని కూడా చెప్పవచ్చు. అలాగే మన శనిగ్రహాన్ని కనుక గమనిస్తే శనిగ్రహం ఆయుకారకుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. అలాగే క్రూరగ్రహం, తమో గుణం, మందుడు అంటే ప్రతి పని నెమ్మదిగా చేస్తుంటాడు. ఒక రాశికి తిరిగి రావటానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది శని భగవానుడికి. అలాగే ఎటువంటి ఇది వచ్చినా కూడా కక్ష పగ స్వాధించుకునే స్వభావం కలిగిన వాడు, ధర్మ ధర్మాన్ని న్యాయాన్ని పట్టుకుంటాడు, ఆచరింపజేస్తాడు. ఒంటరితనం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. శుచి శుభ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. అతిగా శ్రమ పడటం, నడవటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువ, ప్రతి పనిలో కొంచెం ఆలస్యం, నిదానంగా ఇస్తుంటాడు ఫలితాలు. కొంచెం సోమరితనం, దీర్ఘవ్యాధులు, తర్వాత శీతల స్వభావం కలిగి ఉంటాడు. ఇలాంటి వాటికి శని భగవానుడు కారకత్వం వహిస్తాడు. ఇంతటి విరుద్ధ స్వభావాలు గల రెండు గ్రహాలు కూడా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు నుండి మార్చి పదమూడు వరకు కూడా కుంభరాశిలో సంచారం చేస్తున్నాయి, కలిసి సంచారం చేస్తున్నాయి.
మనకి తెలుసు, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రవి పుత్రుడు శని, కానీ వీరిద్దరికీ కూడా మిత్రత్వం ఉండదు. రవికి సింహరాశి స్వక్షేత్రం అయితే శనికది శత్రుక్షేత్రం. కుంభరాశి అన్నది శనికి స్వక్షేత్రము, మూల త్రికోణం. రవికి అంత అనుకూలంగా ఉండదు. ఈ రవి శనుల సంయోగం కుంభరాశిలో సహజంగానే విరుద్ధమైన ఫలితాలు ఇస్తుంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే ఈ రవి శనులు కలిసి ఉంటే కనుక ఈ తండ్రి కొడుకుల మధ్య ఒక రకమైన డిఫరెన్స్ ఒపీనియన్స్ ఉంటాయి. ఈ ముప్పై రోజుల అలా ఉంటుందా ఈ సంయోగం అంటే అలా ఉండదు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైతే తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల లోపల సంయోగం చెందుతాయో అప్పుడు మనకు ఒక యుద్ధ వాతావరణం లాంటిది ఉంటుందని చెప్పవచ్చు. అంటే అంత చాలా ప్రభావం, ఈ సంయోగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల సంయోగం తర్వాత కొంచెం బలహీన పడుతుందని చెప్పవచ్చు. ఏమైనా కూడా ఒకే రాశిలో ఈ విరుద్ధ స్వభావ గ్రహాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం అన్ని రాశుల మీద కూడా డిఫరెంట్ టైప్లో మనకి పడుతుందన్నమాట. ఈ రవికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఉన్న గ్రహం కింద చెప్తాం. ఈ గ్రహం శనితో శని క్షేత్రంలో సంయోగం చెందడం వలన కొంచెం ఆత్మవిశ్వాసం తగ్గే ప్రభావం కనిపిస్తుంది. అలాగే జనరల్గా చూస్తే హార్ష్ బిహేవియర్ లాంటిది పెరగడం, అంటే కొంచెం కఠిన స్వభావం పెరగడం, వాగ్యుద్ధం జరగడం, ఘర్షణ వాతావరణం లాంటిది ఉండటం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవారికి కానీ, పొలిటికల్ సెక్టర్లో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లీగల్ సెక్షన్లో లాయర్లకి, లీగల్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి, మెడికల్ ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఈ ఈ కాంబినేషన్ చాలా బెస్ట్ కాంబినేషన్ కూడా చెప్పవచ్చు. ఫిబ్రవరి పద్నాలుగు నుండి మార్చి పదమూడు వరకు ఈ రవి రవి శనుల సంయోగం కుంభరాశిలో మనకి ఇప్పుడు చూసినప్పుడు ఈ విరుద్ధ స్వభావం ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, మనం ప్రతికూలతలు తగ్గి ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి. తులారాశి అంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు తులారాశి వారు. అలాగే రాశ్యాధిపతి శుక్రుడు. తులారాశి వారికి లాభాధిపతి అయిన రవి పంచమ స్థానంలో చతుర్థ పంచమాధిపతి అయిన శనితో కలిసి సంచారం చేస్తున్నాడు. ఈ ఈ సంచారం కొంచెం మిశ్రమ ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. సహజంగా రవి భగవానుడు లాభాధిపతి, బాధకాధిపతి కూడా వచ్చి ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కుంభరాశి. పంచమ స్థానంలో సంచారం చేసినప్పుడు ఎలాగంటే ఒక రకమైన లేజినెస్ డెవలప్ అవుతుంది. అలాగే మానసికంగా కూడా కొంచెం టెన్షను, సంఘర్షణ లాంటివి ఉంటాయి. బుద్ధి కూడా ఒక్కొక్కసారి చంచలత్వాన్ని కలిగి ఉంటుంది. ఎటు మీద ఒక దేని మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ధన వ్యయం కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. సంతానం వలన కొంచెం ఆందోళన, మనశ్చాంచల్యం లాంటివి కూడా కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. శని భగవానుడు పంచ చతుర్థ పంచమాధిపతి అయిపోయి పంచమ స్థానంలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైనా శనికి కోణస్థానంలో నైసర్గిక పాపి కోణస్థానంలో సంచారం అంతా ఉపయోగపడదని చెప్పవచ్చు. వీళ్ళకి సహజంగా ఎలా ఉంటుందంటే ఈ సమయంలో శని సంచారం ధన వ్యయం కలిగా ఉంటుంది. పుత్ర సంబంధమైన, సంతాన సంబంధమైన సమస్యలు, అంటే ఎవరైనా సంతానం నష్టం కానీ సంతాన సంబంధమైన సమస్యలు కానీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆస్తికి సంబంధించిన విషయాల్లో, స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో కొంచెం ధన నష్టం జరగటం కానీ, రావాల్సిన వాటిలో గొడవలు జరగటం కానీ, అంటే సరైన సమయానికి రాకపోవటం, వాటి వల్ల కొంచెం మనశ్లేషం ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంచెం అనారోగ్యం, వ్యాపార విషయంలో కూడా కొంచెం అప్పుడప్పుడు నష్టం సంభవించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రవి శనుల కలయిక మనకి చూసినప్పుడు తులారాశి వారికి ఎలా ఉంటుంది అని చూస్తే కనుక సహజంగా వీళ్ళకి అంత ఇబ్బంది పెట్టినా అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడతాయి. కానీ ఉద్యోగస్తుల మటుకు పని మీద చాలా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు కానీ ఏవైనా సరే ఆ కేర్ఫుల్గా మనం హ్యాండిల్ చేసుకోకపోతే, ఉద్యోగం మీద ఏకాగ్రత లేకపోతే కనుక కొంచెం ఉద్యోగం కోల్పోయే పరిస్థితి లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంబంధం విషయాల్లో కూడా కొంచెం ఇబ్బందులు కానీ వస్తాయి. అంటే మనం ఎంబడే ట్యాక్స్లు అవి కట్టడం అవి సరిగ్గా చేయకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే అక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ సమయం ఏంటంటే మీ రిలేషన్షిప్స్లో అంటే మైనర్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం వివాహ వ్యవస్థలో, అలాగే లవ్ అఫైర్స్లో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తం మీద పంచమ లాభాధిపతి పంచమ స్థానంలో సహజంగా లాభాధిపతి పంచమ స్థానం కానీ శత్రుక్షేత్రంలో ఉంటాం. అలాగే రవి భగవానుడు పంచమ స్థానంలో సంచారం అంత అనుకూలంగా కాదు. అలాగే శని కూడా పంచమ స్థానం స్వక్షేత్రం అయినా కూడా కొంచెం ఇబ్బందులు ఉంటే ఉంటాయి. కాబట్టి తులారాశి వారు అనుకూలమైన ఫలితాల కోసం మీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు హనుమాన్ చాలీసా చదవడం, దుర్గాదేవి ఆరాధన చేయడం వలన చాలా మేలు కలుగుతుంది. అలాగే మాఘమాసంలో సూర్య భగవానికి రథసప్తమి రోజు కానీ సూర్య సూర్యుడు భగవానికి అర్ఘ్యం వదలటం, పాయసం నివేదన చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.